అందరికీ నమస్కారం. ఈరోజు పంచాంగం శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఆషాఢమాసం గ్రీష్మ ఋతువు ఉత్తరాయణం మంగళవారం పదిహేనో తారీఖు జులై రెండు వేల ఇరవై ఐదు. తిథి బహుళ పంచమి రాత్రి పది పదిహేడు వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం శతభిషం ఉదయం ఏడు పదిహేను వరకు. తదుపరి పూర్వభాద్ర. యోగం సౌభాగ్యం పగలు ఒకటి యాభై ఆరు వరకు. తదుపరి శోభ. కరణం కౌలవ పగలు పన్నెండు యాభై ఒకటి వరకు. తదుపరి గరజి. శుభ సమయములు ఉదయం ఆరు నుండి ఎనిమిది వరకు. తిరిగి సాయంత్రం ఐదు ఇరవై మూడు నుండి ఆరు ఇరవై మూడు వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పన్నెండు వరకు. తిరిగి రాత్రి పది నలభై ఎనిమిది నుండి పదకొండు ముప్పై ఆరు వరకు. కోర్టు సమస్యలు, దృష్టి దోషాలు, దుష్టశక్తులను తిప్పికొట్టి జీవితంలో శాంతి, రక్షణ, ఆత్మస్థైర్యం కలిగేందుకు నిత్రా తెలుగు క్యాలెండర్ Sri Diya Homam వారు ఆషాఢ అమావాస్య రోజున నిర్వహించే శక్తివంతమైన ప్రత్యంగిరాదేవి హోమంలో పాల్గొనండి. హోమంలో పాల్గొనదలిచిన వారు మరిన్ని వివరాల కోసం nine one five double zero two nine four three zero నెంబర్ను సంప్రదించండి. నిన్నటి ప్రశ్నకు సమాధానం: కుంతీదేవికి వరమిచ్చిన మహర్షి ఎవరు? సమాధానం దూర్వాస మహర్షి. ఈరోజు ప్రశ్న: మహాభారతాన్ని మొదటగా తెలుగులోకి అనువదించినది ఎవరు? సమాధానం కామెంట్స్లో తెలపండి. నేటి రాశి ఫలాలు. ముందుగా మేషం, వృధా ఖర్చులు పెరుగుతాయి. వృషభం, చేపట్టిన పనులు వాయిదా పడతాయి. మిథునం, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. కర్కాటకం, చేపట్టిన పనులలో యత్నకార్య సిద్ధి కలుగుతుంది. సింహం, సన్నిహితులతో మాట పట్టింపులుంటాయి. కన్య, ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. తుల, స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. వృశ్చికం, ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. ధనుస్సు, ఇంటా బయట ఆదరణ పెరుగుతుంది. మకరం, వృత్తి ఉద్యోగాలలో శ్రమాధిక్యత పెరుగుతుంది. కుంభం, ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంది. మీనం, ఇంటా బయట శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకునే వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణతో వేదాశీర్వచనం అందించబడును.
భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సర్వేషాం ఆస్తిక మహాజనానాం తత్తద్గోత్రాణాం తత్తన్నామధేయానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం సాగ్ర శతవర్ష పర్యంతో సుఖేన జీవన సిద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం చ జాతకరీత్యా గోచారరీత్యా ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ సూచిత భావిత ఆగామి వర్తమాన వర్తిష్యమాణ దుష్టారిష్ట పరిహార ద్వారా సతతం శుభఫలావాప్తిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.